అందరికీ నమస్కారం అండి. తెలుగు కథా శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ అబ్బాయి పెళ్లి చేసి చూడు. ఇప్పుడే వదిన ఫోన్ చేసింది. చెప్పు వదిన, అన్నయ్య పిల్లలు బాగున్నారా? అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగింది శ్యామల. అందరం బాగున్నాం వదిన, అత్తయ్య గారే కొద్దిగా మోకాల నొప్పులు అంటున్నారు. హా, ఈ వయసులో అవి సహజం కదా. సరే కానీ మొన్న విజయవాడ సంబంధం చూశారుగా, పెద్దాడికి ఏమైంది? వాళ్ళేమైనా కబురు చేశారా? లేదు వదిన, ఇంకా ఈ సంబంధం క్యాన్సిల్ అయినట్టే. అయినా మన వాడి మాటలకు ఎవరు మాత్రం పిలిచి పిల్లనిస్తారు? వీడికి పెళ్లి చేసేసరికి మా తల ప్రాణం తోకలోకొచ్చేలా ఉంది. మీరే అలా అంటే ఎలా అన్నట్టు నేను ఫోన్ చేసిన విషయం మర్చిపోయాను. నిన్న మీ సూర్యమన్నయ్య వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళానా, మన రమ ఆడపడుచును చూశాను. రమ ఆడపడుచా? అదే వదిన, హైదరాబాదు పిల్ల అన్నది. అబ్బే లేదు వదిన, పెళ్ళెప్పుడు ఏవో పరీక్షలు రావడానికి కుదరడం లేదు అన్నారు కదా. అవును కదా, మర్చిపోయాను. అమ్మాయి ఎంత చలాకీగా చక్కగా ఉందనుకున్నావు, మన కిరణ్ కి చక్కగా సరిపోతుంది. నిజమా వదిన, నీ నోటి చలువ వల్ల ఈ సంబంధం ఖాయమైతే నీకు పట్టుచీర కొనిపెడతా. అలాగైతే ఇప్పుడే రమ వాళ్ళ అత్తమామలతో మాట్లాడతా. ఆ గాగవమ్మ ఆడపడుచు లేడికి లేచిందే పరుగు అన్నట్టు మిట్ట మధ్యాహ్నం మాటలు ఏమిటి? చక్కగా భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుని అన్నయ్య బ్యాంకు నుంచి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఫోన్ చేయండి అని సలహా ఇచ్చింది. అప్పట్లో మా ఇంట్లో అమ్మాయి ఉంది, మంచి సంబంధం ఉంటే చెప్పండి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో అబ్బాయి ఉన్నాడు, అమ్మాయిని చూడండి అనాల్సి వస్తోంది.